దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టు గున్య జబ్బు రాదు చికెన్ తింటే రాదురా చికెన గుండె జబ్బురా చికెన్ చికెన్ గున్య జబ్బు రాదు చికెన్ తింటే రాదురా చికెన్ చికెన్ తింటే రాదురా వైరస్ ఉన్న దోమ కుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమలు చిన్నవి తీస్తాయో దోమలు చిన్నయ్య డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా డెంగ్యూ దోమరా టైగర్ దోమరా టైగర్ దాని పేరు డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరు వైరస్ ఉన్న దోమ పుడితే వారంలో వచ్చు రో దోమలు చిన్నయే దోమలు చిన్నవి చూసి చూడనట్టుండే ప్రాణాలు